ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వైనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నా యొక్క మిత్రులు, ఆత్మీయ బంధువులు, హిందూ బంధువులు, యువకులు, సమస్త హిందూ బంధువులందరికీ, మాతలకు వందనములు. తిప్రాస్పల్లి గ్రామంలో మల్లికార్జున దేవాలయం నందు పన్నెండు జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. అయితే ఈ పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటుగా రామలక్ష్మణ సీత హనుమత్ విగ్రహాలు, మరి అయ్యప్ప విగ్రహము, లక్ష్మీ విగ్రహము, దత్తాత్రేయ విగ్రహము, శివుని యొక్క విగ్రహము, మరి నంది విగ్రహాలు, భ్రమరాంబిక మాత విగ్రహాలు, ఈ అన్ని విగ్రహాల యొక్క కార్యక్రమము, ప్రతిష్టాపన కార్యక్రమము జరుగుతూ ఉంది. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మరియు పంతొమ్మిదవ తేదీ, ఇరవై తేదీల్లో ఈ ప్రతిష్టాపన మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ రోజు అంకురార్పణ, గణపతి పూజ, వేద స్వస్తి. పంతొమ్మిదవ తేదీ రోజు వాస్తు పూజలు, హోమాలు ఉంటాయి. మరి ఇరవైవ తేదీ రోజు బింబ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకము, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, ఈ రకంగా వివిధ రకాలైనటువంటి పూజలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ పూజల్లో చిలుకూరు దేవాలయం శివాలయ ప్రధాన అర్చకులైనటువంటి రామదాసి ఆత్మారాం మహారాజ్ గారి యొక్క మార్గదర్శనంలో శ్రీ తాళ్ళపాక మణికంఠ శివాచార్య వారి యొక్క ఆచార్య బృందంతో ఈ ప్రతిష్టాపన కార్యక్రమము అనేటువంటిది జరుగుతుంది. ఈ ప్రతిష్టాపన ఎవరైతే ప్రతిష్టాపన చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ప్రతిష్టాపన ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు వందల సంఖ్యలో ప్రతిష్టాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. అటువంటి శివాచార్యులతోని ఈ విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతుంది. అయితే మనము పన్నెండు జ్యోతిర్లింగాలు ఏదైతే మనం ప్రతిష్టాపన చేసుకుంటున్నామో ఇవి ఒక ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి విగ్రహాలను మనం తేవడం జరిగింది. మధ్యప్రదేశ్లోని ఇండోరు సమీపంలో ఉన్నటువంటి ఉజ్జయిని దగ్గర ఆ నర్మదా నది, ఆ నర్మదా నది ప్రవాహంలో వెలువడినటువంటి శిలల ద్వారా ఆ ప్రతిమలు లింగాలను తయారు చేయడం జరిగింది. వాటిని బాణలింగములుగా వ్యవహరిస్తారు. ఆ బాణలింగములు అనేటువంటి వాటిని పూజించడం వల్ల చాలా పుణ్యం లభిస్తుంది. కనుక ఆ ప్రత్యేకమైనటువంటి లింగాలు చక్కగా మరి చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాలు పద్దెనిమిదవ తేదీ రోజు, పంతొమ్మిది, ఇరవైవ తేదీ రోజు మూడు రోజుల్లో జరుగుతుంది. కనుక మీరందరూ కూడా సమయాభావం వల్ల నేను మీకు ప్రత్యేకంగా కలవలేకపోవడం వల్ల నేను ఈ మీడియా సందేశం ద్వారా మిమ్మల్ని మీరు మేము కలిసినట్లుగా భావించి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేస్తారని, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అంటే దేశంలో ఉండేటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలను సందర్శిస్తే మనము ఎంతటి పుణ్యం లభిస్తుందో అటువంటి పుణ్యం అనేటువంటిది ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మనం తిప్రాస్పల్లి గ్రామంలో ప్రతిష్టాపన చేస్తూ ఉన్నాం. కనుక మీరందరూ కూడా ఆ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకొని రామ, లక్ష్మణ, సీత, ఆంజనేయ స్వామి, మరి అయ్యప్ప స్వామి, దత్తాత్రేయుడు, లక్ష్మి మరియు ధ్యాన శివుడు, నంది విగ్రహాలు, మరి నాగ విగ్రహాల ప్రతిష్టాపన అనేటువంటిది కొనసాగుతుంది. కనుక మీరందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాము. వాటితో పాటు రోజు మూడు రోజుల పాటు పద్దెనిమిదవ తేదీ రోజు, పంతొమ్మిది, ఇరవైవ తేదీ రోజు కూడా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కనుక అందరికీ వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక మరి యొక్క నా యొక్క మిత్రులు, బంధువులు, హిందూ బంధువులు, మాతలు, మరి సోదరీమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో, వేల సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాను. అదే రకంగా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆ భగవంతుడి యొక్క కృప మీ పైన ఉంటుంది. కనుక నేను సాధారణంగా మళ్ళీ మీకు చేతులు జోడించి ఆహ్వానం తెలుపుతున్నాను. కనుక తప్పకుండా మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మనవి చేస్తున్నాను.